మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన విజిలెన్స్ అవగాహన వారోత్సవం కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అక్టోబర్ 27 నుండి నవంబర్ 2 వరకు విజిలెన్స్ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. విజిలెన్స్ అందరి బాధ్యత అనేది ఉద్యోగులు గుర్తించాలని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులుగా సర్వీసులో చేరినప్పుడు కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం పనిచేయాల్సి ఉంటుంది. ప్రతి శాఖ ఉద్యోగి తన శాఖ పరిధిలో పనిచేయాల్సిన సేవలు అందించాలని అన్నారు. ప్రజలకు సేవలు పొందే హక్కు ఉందని, ఆయా శాఖల అధికారులు, ఉద్యోగులు అవినీతి లేకుండా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా సుపరిపాలన అందించాలని అన్నారు. జిల్లా కేంద్రం నుండి గ్రామం వరకు ప్రతి ప్రభుత్వ ఉద్యోగి మంచి సేవలు అందించాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అధికారులు, కలెక్టరేట్ సిబ్బందితో విధి నిర్వహణలో నిజాయితీతో కూడిన సేవలను అందించడం, పారదర్శకతను పాటించడం, బాధ్యతాయుతంగా వ్యవహరించడం, ప్రభుత్వ సహాయం కోసం వచ్చే వారి హక్కులను కాపాడుతూ న్యాయ సూత్రాలకు అనుగుణంగా సేవలను అందించడానికి కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్, డి ఆనంద్ కుమార్, ప్రాంతీయ విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ అధికారి Hyderabad city 2 unit vigilance DSP Srinivasarao, RDO Naveen, vigilance tahsildar Rajasekhar, అధికారులు, కలెక్టర్ సిబ్బంది పాల్గొన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి ఉత్సవాలు మనం 27th October నుంచి 2 నవంబర్ వరకు ఆర్గనైజ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా చాలా కార్యక్రమాలు వివిధ డిపార్ట్మెంట్స్, మినిస్ట్రీస్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఈ విజిలెన్స్ అవేర్నెస్ వీక్ కూడా మనం టేకప్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం ఈ విజిలెన్స్ ఇంటిగ్రిటీ ప్లెడ్జ్ అనేది మనం తీసుకోబోతున్నాం. సో మీకు అందరికీ తెలుసు, మనం ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మనం సర్వీస్లోకి వచ్చినప్పుడు కొన్ని వాల్యూస్, తర్వాత కొన్ని కండిషన్స్తో వస్తాం. అంటే మనం ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చినప్పుడు మనకి మన సర్వీస్కి సంబంధించి కొన్ని మనం ఏ విధంగా వ్యవహరించాలి అనేది మనకు ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. తర్వాత మనం ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు అనేది మనం క్లియర్గా మనకందరికీ కూడా తెలుసు. ప్రభుత్వ ఉద్యోగులుగా మన బాధ్యత ఏమిటి అనేది మనకందరికీ తెలుసు. అందులో అతి ముఖ్యమైన బాధ్యత విజిలెన్స్. మనం ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన సర్వీసెస్ మనం ప్రజలకి ఇస్తూ ఉంటాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే భూమికి సంబంధించిన లావాదేవీలు, అంటే సురక్షితమైన భూమి హక్కులు ప్రజలు ఎంజాయ్ చేసేలాగా ఎన్షూర్ చేయడం రెవెన్యూ డిపార్ట్మెంట్ బాధ్యత. బేసిక్ హౌసింగ్ సదుపాయం అందించే బాధ్యత వాళ్ళది. ఇట్లాగ ప్రతి డిపార్ట్మెంట్కి వాళ్ళ ఓన్ సర్వీసెస్ ఉంటాయి. ఈ సర్వీసెస్ అందించే క్రమంలో ఎక్కడా కూడా లోటుపాట్లకి కానీ, అవకతవకలకి కానీ, కరప్షన్కి కానీ, బ్రైబ్కి కానీ లోటు అంటే మనం ఛాన్స్ ఇవ్వకుండా, అవకాశం ఇవ్వకుండా మనం మన బాధ్యత నిర్వహించాలి. అయితే unfortunately
And foster a culture of honesty and integrity. We shall not offer or accept bribes. We commit to good corporate governance based on sensitize our employees of laws, regulations, etc. relevant to their work for honest discharge of their duties. We shall provide grievance redressal and whistleblower mechanism.